Welcome. Quotation behind the స్టోరీకి welcome. ఈ చదువు శీర్షికన ఇంకొక కొటేషన్, చదువును ఇంకొక కోణంలోంచి చిన్న సబ్జెక్ట్ ఇది. ఇదేమిటంటే, విజ్ఞానాన్ని బోధించడానికి ఉన్నట్టు విలువల్ని బోధించడానికి బడులు ఉండవు. మరొకసారి వినండి, జాగ్రత్తగా వినండి. విజ్ఞానాన్ని బోధించడానికి ఉన్నట్టు విలువల్ని బోధించడానికి బడులు ఉండవు. బడులు అంటే పాఠశాలలు. బడి అనేది తెలుగు పదం, తెలుగులో బడి అంటాం, ఇప్పుడు అంటే స్కూల్ అంటున్నాం ఇంగ్లీష్లో, కానీ బడి. విలువల్ని బోధించడానికి బడులు అంటూ ఉండవు. విలువలు అంటే ఏమిటి? వాల్యూస్ అంటే ఏమిటి? డబ్బు విలువలు కావు. డబ్బు విలువైనా ఒక విలువే. విలువలు అంటే ఏమిటి? జీవితం యొక్క మంచి చెడ్డలు. ఈ విలువలను ఏమంటారు? విలువలు దేని కిందికి వస్తాయంటే జ్ఞానం కిందికి వస్తాయి. విజ్ఞానం వేరు, జ్ఞానం వేరు, గుర్తుంచుకోండి. విజ్ఞానం అంటే సైన్సు, మరి జ్ఞానం అంటే విజ్డమ్. ఇంగ్లీష్లో విజ్డమ్ అంటే తెలుగులో జ్ఞానం. విజ్డమ్ను స్కూళ్ళలో చెప్పరు సాధారణంగా. ఏం చెప్తారు? విజ్ఞానాన్ని చెప్తారు, సైన్స్ పాఠాలు చెప్తారు. సామాజిక శాస్త్రాలైనా వైజ్ఞానిక శాస్త్రాలైనా ఈ ప్రకృతిని అర్థం చేసుకోవడానికి పాఠాలు చెప్తారు. కానీ ఈ ప్రకృతిలో, ఈ సమాజంలో ఒక మనిషి ఎట్లా జీవించాలి, ఎట్లా మసులుకోవాలి, ప్రకృతితో ఎట్లా మసులుకోవాలి, సాటి మనుషులతో ఎట్లా మసులుకోవాలి, మనం పాటించవలసిన నాగరిక ధర్మాలు ఏమిటి, ఇవన్నీ కూడా విలువల కిందకి వస్తాయి. విలువల కిందికి ఏమొస్తాయి? మనము ఒక ప్రాణిని చంపకూడదు, అదొక విలువ. మనం తల్లిదండ్రుల పట్ల బాధ్యతగా ఉండాలి, అదొక విలువ. ఈ సమాజం పట్ల కూడా మనం బాధ్యతతో ఉండాలి, అదొక విలువ. ఈ ప్రకృతి పట్ల కూడా మనం ఒక బాధ్యతతో ఉండాలి. ఈ ప్రకృతి మూలంగానే మనం బ్రతుకుతున్నాము, ఈ మొక్కల వల్ల మనం బ్రతుకుతున్నాము, ఈ మొక్కలను కూడా మనం కాపాడుకోవాలి, అదొక విలువ. విలువలు అంటే ఇలాంటివి అన్నమాట. ఇలాంటి విలువలు నేర్పడానికి మీకు ఈ విలువలు మీకు ఏ స్కూల్లో, ఏ కాలేజీలో, ఏ యూనివర్సిటీలో కూడా విలువలు చెప్పరు. విజ్ఞానాన్ని చెప్తారు. సకల విజ్ఞానాలని స్కూళ్ళలో చెప్తారు. కానీ సకల విలువలు నేర్చుకోవడానికి అవి బడులు అంటూ మనకు ఉండవు. ఆ పని ఏం చేస్తుంది అంటే సాటి మనుషులు, తల్లిదండ్రులు, గురువులు విలువలు నేర్పుతారు. ఒకవైపు నేర్పుతారు విలువలు కూడా, తల్లిదండ్రులు చెప్తారు, స్నేహితులు చెప్తారు. కానీ విలువలు నేర్చుకునే మార్గం ఏముంది అంటే మొదటి నుంచి కూడా మౌఖిక సాహిత్యం నుంచి, గ్రామీణ కళల నుంచి, మౌఖిక గాథల నుంచి లిఖిత సాహిత్యం దాకా విలువలను నేర్పే పని ఎక్కువగా సాహిత్యం చేస్తుంది. విజ్ఞానాన్ని నేర్పడం ఎక్కువగా బడులు చేస్తూ ఉంటాయి.
విలువలను నేర్పడానికి ఎక్కువగా సాహిత్యం పనిచేస్తుంది. మరి బడులు లేవు అంటున్నాం, విలువలు నేర్పడానికి బడులు ఉండవు అంటున్నాం, కానీ మరి మార్గం ఏది అంటే సాహిత్యం ఆ పని చేస్తుంది. ఇదిగో ఇప్పుడు వీళ్ళు ఈ కొటేషన్లని కాస్త మా జనాలకు చెప్పండి అని వీళ్ళు ఏదైతే అడిగారో ఈ విధంగా ఇటువంటి ప్రయత్నాల వల్ల మనకు విలువలు సమాజానికి అందుతూ ఉంటాయి. ప్రతి తరానికి విలువలు అందాలి అంటే ఇటువంటి ప్రయత్నాలు రచయితలు, కవులు, కళాకారులు, నాటక రచయితలు, తత్వశాస్త్రంలో పనిచేసే వాళ్ళు, రాజకీయాల్లో పనిచేసే వాళ్ళు ఈ విలువలను కొత్త తరానికి ఎప్పటికప్పుడు విలువలను అందిస్తారు, నేర్పుతారు. దేని ద్వారా? మాట ద్వారా చెప్తారు, కళల ద్వారా చెప్తారు, తమ ఆచరణ ద్వారా కూడా చెప్తూ ఉంటారు. అంచేత ఈ విలువలు అనేవి మనకు స్కూళ్ళలో దొరకవు, స్కూళ్ళలో చెప్పబడవు, ఇవి సమాజంలోనే చెప్తారు. ఇది సాహిత్యం చేస్తుంది, నాటకం చేస్తుంది, కవిత్వం చేస్తుంది, చిత్రలేఖనం చేస్తుంది, నాట్యం కూడా మనకు విలువలు నేర్పడానికి కూడా ఇవన్నీ కూడా సాహిత్యంలో ఇవన్నీ అంతర్భాగాలు. ఆ సాహిత్యం మొదటి నుంచి కూడా రామాయణ భారత కాలాల నుంచి కూడా సాహిత్యం ఏం చేస్తుంది అంటే అది విలువలను నేర్పుతుంది. మీకు రామాయణంలో కొన్ని విలువలు ఉన్నాయి, భారతంలో కొన్ని విలువలు ఉన్నాయి, ఎవరి విలువలు వారికి ఉంటాయి, అది వేరే విషయం. కానీ విలువలను నేర్పడానికి ఎప్పుడు కూడా సాహిత్యం పనిచేసుకుంటూ వచ్చింది. విజ్ఞానాన్ని నేర్పడానికేమో యూనివర్సిటీలు లేదా స్కూల్స్, కాలేజీలు, ఈ రెండు వ్యవస్థలు సమాంతరంగా సమాజంలో అనాదిగా మౌఖిక సాంప్రదాయంలో కావచ్చు, లిఖిత సాంప్రదాయంలో కావచ్చు, విజ్ఞానాన్ని బోధించడానికి బడులు, విలువల్ని బోధించడానికి సాహిత్యం, ఈ రెండు సమాంతరంగా అనాదిగా వేల సంవత్సరాలుగా మానవ నాగరికత ప్రారంభమైన దగ్గర నుంచి కూడా ఈ రెండు సిస్టమ్స్ కూడా పనిచేస్తూ వస్తున్నాయి. అంచేత మనం దాన్ని గ్రహించినట్టయితే మరి విలువలను బోధించడానికి బడులు ఉండవు అంటున్నాను, కానీ మరి ఏముంటాయో కూడా మనం సూచ్యార్థంలో మనం దీన్ని వదిలేస్తాం. మీరు కూడా కొంత ఆలోచించండి అని వదిలేస్తాం. ఆ ఆలోచించండి అనే పార్ట్ ఏమిటంటే, మనం సాహిత్యం చదివితే సమకాలీన సమాజంలో మనుషులని, గొప్పవాళ్ళని చూస్తే నిజంగా గొప్పవాళ్ళని, బాగా సంపాదించుకుని గొప్ప ఉద్యోగం చేసేవాళ్ళు గొప్పవాళ్ళు కాదు, గొప్పవాళ్ళు వేరే ఉంటారు. వాళ్ళు సామాజిక రుణంతో, సమాజం పట్ల బాధ్యతతో, వాళ్ళకు బాగా సంపాదించుకునే అవకాశం వచ్చినా కూడా వాళ్ళ జీవితావసరాలకు సరిపడా, వాళ్ళ సౌకర్యాలకు సరిపడా మామూలుగా ఒక సాధారణ జీవితం గడుపుతూ సమాజం కోసం ఎవరైతే కృషి చేస్తుంటారో వాళ్ళు గొప్పవాళ్ళు. వాళ్ళ నుంచి కూడా, అటువంటి వాళ్ళ నుంచి కూడా మనం విలువలు నేర్చుకోవచ్చు. గొప్ప గొప్ప కవులు, రచయితలు ఉన్నారు, వాళ్ళ నుంచి కూడా మనం విలువల్ని, నవలలు, కథలు, కవిత్వం రాశారు, కావ్యాలు రాశారు, అవన్నీ కూడా విలువల్ని నేర్పడం కోసం రాశారు. సో అంచేత బడులు ఉండవు విలువలు నేర్పడానికి, కాకపోతే సాహిత్యం ఉంటుంది. ప్రతివారు ప్రతి ఇంట్లో ఒక చిన్న లైబ్రరీ, పూజ గది పెట్టుకున్నట్టుగా చిన్న గ్రంథాలయాన్ని పెట్టుకోవచ్చు. పిల్లలకి ఇచ్చే కొద్దిపాటి ఆస్తిపాస్తులతో పాటు ఓ 100 మంచి పుస్తకాలను కూడా పిల్లలకి ఇవ్వండి. పిల్లలకు అవి విలువలు నేర్పుతాయి, ఆ విలువలు పెద్దలకు కూడా ఉపయోగపడతాయి, అంత్యకాలంలో ఉపయోగపడతాయి. అంచేత ఆ బ్యాక్గ్రౌండ్లోంచి రాసుకున్నది ఏమిటి? విజ్ఞానాన్ని బోధించడానికి ఉన్నట్టు విలువల్ని బోధించడానికి బడులు ఉండవు అని అన్నది ఆ కారణంగా అన్నాను. అంచేత మరి విలువలను బోధించడానికి ఏముందయా అంటే సాహిత్యం ఉంది. ఇదిగో ఇలాంటి పనులు ఇలాంటి వాళ్ళు చేసే ఈ పనుల వల్ల విలువలు సమాజానికి కొత్త తరానికి అందుతూ ఉంటాయి. ఇది ఏర్పాటు ఏమిటయా అంటే సాహిత్యమే ఉంది సమాజంలో. నా బోటి వాళ్ళ మేమైతే గొప్ప సాహిత్యాన్ని, నేను అనువాద సాహిత్యాన్ని, రష్యన్ సాహిత్యాన్ని, ఫ్రెంచ్ సాహిత్యాన్ని, బ్రిటిష్ సాహిత్యాన్ని, ఇట్లా ఆఫ్రికా సాహిత్యాన్ని, మన సమీప కన్నడ సాహిత్యాన్ని, అటు మలయాళీ సాహిత్యాన్ని కావచ్చు, భారతీయ భాషల్లోంచి కూడా మంచి సాహిత్యాన్ని నేనైతే చాలా నవలలు చదువుకున్నాను. నాకు ఉన్న కొద్దిపాటి ఏదైనా నేను కొన్ని విలువలతో బ్రతుకుతున్నాను అంటే నాకు సాహిత్యం పెట్టిన భిక్ష అని నేను అనుకుంటాను. ఆ సాహిత్యం ద్వారానే నేను కొన్ని విలువలను పాటిస్తున్నాను జీవితంలో అని నేను అనుకుంటున్నాను. అంచేత ఆ సాహిత్యానికి ఒక నమస్కారం చేస్తూ, సాహిత్యం విలువలు నేర్పుతుంది. ఆ సాహిత్యం మనకు బడుల్లో ఉండదు, అది సమాజంలో ఉంటుంది, గ్రంథాల రూపంలో ఉంటుంది. కనుక ప్రతివారు బడుల్లో విజ్ఞాన శాస్త్రాలను నేర్చుకోవాలి, సాహిత్యం ద్వారా విలువలను నేర్చుకోవాలి. అది దీని బ్యాక్గ్రౌండ్. మనం మరోసారి మరో కొటేషన్తో కలుసుకుందాం.